తస్మద్గురుభ్యో నమః. జీవితంలో ఆర్థికంగా స్థిరపడాలి, అది వ్యాపారమా ఉద్యోగమా మరొకట ఏమిటి అన్నది అంటే న్యాయబద్ధంగా ఫలితం రావాలి. దీనికి మార్గం ఏమన్నా ఉందా? మనకి రకరకాల పద్ధతులు చాలామంది చెప్తుంటారు. మిగిలిన వాళ్ళ ఒకళ్ళకి అందని ఒక తమాషా మంత్రం మనకి వేదంలో దొరుకుతుంది. అది అది ఏమిటంటే, మీరు సూర్య విగ్రహం ఉంటుంది కదా, సూర్యుని చిత్రపటం, ఏడు గుర్రాలు కూర్చునుంటాడు స్వామి సూర్యుడు, ముందు అనూరుడు ఉంటాడు. ఇది దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్తోత్రం ఆదివారాలైతే తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు ఆరాధన చెయ్యండి. మీరు ఎండలో నిలబడి చేయగలిగితే మంచిదే, కుదరదు మీకు. పూజ గదిలోనే సూర్యుని ఆకారంలో చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు లోపల నేతి దీపం పెట్టండి. పెట్టి ఆ నేతి దీపానికి పదకొండు ప్రదక్షిణలు చేయండి, పన్నెండు ప్రదక్షిణలు చేయండి. అక్కడ జీడిపప్పు కానీ ఎండు ద్రాక్ష కానీ నివేదన చేయండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఆదివారాలు నూట ఎనిమిది సార్లు, మిగిలిన రోజులు యాభై నాలుగు సార్లు చదవండి, క్షేమం కలుగుతుంది. ఆదివారం నాడు పరవాన్నం నివేదన చేయండి సూర్య భగవానుడికి. ఆ సూర్యుని అంతర్యామిగా శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. సూర్యుని అంతర్యామిగా పరమాత్మ ఎవరు అంటే పరమశివుడు ఉన్నాడు. సూర్యుని అంతర్యామిగా అగ్ని, వాయు, ఇంద్ర వీళ్ళంతా ఉన్నారు. మనకి రక్షణ కలిగిస్తారు. ఏమిటది? ఇంద్రస్య గృణోసి తం త్వా ప్రపద్యే సగుహు సాస్యః సహ యన్మే అస్తి తేన తం త్వా ప్రపద్యే. ఇంద్రస్య గృహోసి, ఓ సూర్య భగవానుడా, నువ్వు ఇంద్రుడికే గృహము. ఇంద్రుడంటే వేదంలో చెప్తారు, ఒకచోట విష్ణు అని, ఒకచోట రుద్రుడని, ఒకచోట వాయువు అని. ఇంద్రస్య గృహోసి తం త్వా ప్రపద్యే, అలాంటి నిన్ను నేను శరణు వేడుతున్నాను, నమస్కరిస్తున్నాను. సగుహు సాస్య సహయన్మే అస్తి తేన తం త్వా ప్రపద్యే. నీ ఫలితం, నీ అనుగ్రహం వల్ల నాకు సగుహు మంచి గోసంపద కావాలి. సాస్య మంచి గుర్రములు కావాలి. సహ యన్మే అస్తి, అంతేకాదు నాకు మంచి ఇల్లు కావాలి. అది త్రివర్తి అంటాడు. త్రివర్తి అంటే మూడు ఒత్తులు కాదు, మూడు ప్రాకారములు. వేసవి కాలంలో చల్లదనం ఉండాలి, చలికాలంలో వెచ్చదనం ఉండాలి, వర్షాకాలంలో ఇబ్బందులు కలగకూడదు. అలాంటి మూడంతస్తుల భవంతి కావాలి నాకు. సహి యన్మే అస్తి తేన తం త్వా ప్రపద్యే, దానికోసం అని చెప్పి నిన్ను ప్రార్థిస్తున్నాను. దీన్ని నక్షత్ర పురుష దర్శనమని, ఆదిత్య సేన వ్రతమని చెప్పి మత్స్య మత్స్య పురాణము, విష్ణు ధర్మోత్తర పురాణంలో ప్రత్యేకించి ఇచ్చారు. అది విశేషం. అంచే దానివల్ల మీకు ఆర్థికంగా లాభం లభిస్తుంది. ఓపిక ఉన్నట్టయితే మీ ఇంట్లో ఆడవాళ్ళని తులసి కోట దగ్గర దీపం పెట్టి ఈ మంత్రాన్ని మూడు సార్లు చదవమని చాలు. అది దయచేసి ఆదివారాలు మాంసము కానీ మద్యము కానీ ఇలాంటివి మాత్రం ముట్టుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇన్నాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు ఇలాగా, దీనికి మాత్రం చెప్తున్నాము. ఇంద్రస్య గృహోసి తం త్వా ప్రపద్యే సగుహు సాస్య సాస్య సహ యన్మే అస్తి తేన తం త్వా ప్రపద్యే. నీకు ప్రార్థన చేస్తున్నాను సూర్య భగవానుడా, నీ గొప్పతనం ఏమిటో తెలుసా? నీ రథానికి ఉన్నది ఒకటే చక్రం, నీ రథసారథికి కాళ్ళు లేవు, తొడలు కూడా లేవు సరిగ్గాను. నువ్వు వెడుతున్న మార్గం అంతా ఖండఖండములుగా ఉంటుంది. కానీ నువ్వెక్కడా కూడా గురి తప్పవు, ఎక్కడా సమయం తప్పవు. సమయపాలన చేయడంలో నిన్ను మించిన వాడు లేడు. ఇక్కడ సూర్య ఆరాధన చేయడంలో అంతరార్థం గమనించండి. ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి రామచంద్రస్వామి యుద్ధరంగంలోకి వెళ్ళిన తర్వాత రావణాసుర వధ కంటే ముందు ఆదిత్యుణ్ణి ప్రార్థన చేశాడు, సూర్యుణ్ణి. మహాభారతంలో యమధర్మరాజు అంశైన మహానుభావుడు ధర్మరాజు సూర్యుణ్ణి ఆరాధన చేశాడు, ఫలితాన్ని పొందాడు. కృష్ణ పరమాత్మ కొడుకు సాంబుడున్నాడు, వాడికి ఇబ్బంది వచ్చింది, అతను సూర్యుణ్ణి ఆరాధన చేశాడు. అంటే సాక్షాత్తు పరమాత్మగా ఉన్న రాముడు, పరమాత్మ రూపమైన కృష్ణ పరమాత్మ అందరూ కూడా కుంతీదేవి సూర్యుని ఆరాధించింది. ఇది విశేషం. అంచేత ఇంద్రస్య గృహోసి, నువ్వు అలాంటి అద్భుతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించే మహానుభావుడివి, అలాంటి నిన్ను నేను శరణు వేడుతున్నాను, రక్షణ కలిగించు నాకు. అశ్వదాయీచ గోదాయి మహాధనే అంటాం శ్రీ సూక్తంలో. గుర్రములు కావాలి. గుర్రములంటే వాహనములు మాత్రమే కాదు, నాలో ఉన్న ఇంద్రియాలు సక్రమంగా ఉండాలి. అలాగే రథాలు బాగుండాలి. రథం అంటే మన శరీరం అన్నమాట. ఇలాగా అలా అదే పద్ధతి లోపల పాడి పంట ఉండాలి, అవన్నీ కూడా క్షేమంగా ఉండాలి. అలాంటి సంపద ఇవ్వవయ్యా సూర్య భగవానుడా అని ప్రార్థన చేయడం సూర్యస్తుతికి సంబంధించి ఏకాగ్నికాండలో అద్భుతమైన మంత్రాలు మనకు కనిపిస్తాయి. అలాంటి సూర్యుణ్ణి ఆరాధన చేద్దాము. చేస్తే ఆర్థికపరమైన స్థితి మనకి ఏర్పడుతుంది. మనమంతా కూడా సూర్య నమస్కారాలు ఎక్సర్సైజ్లకే పరిమితం చేసేసాం సూర్యుణ్ణి పాపం. అది విశేషం, జ్ఞాపకం పెట్టుకోండి. స్వస్తి.